అంశం ఈ మధ్యనే ముగిసిన పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం చాలా ప్రమాదకరమైన చట్టాలని చేసింది. ప్రజానీకానికి తీవ్రమైన నష్టం చేసే చట్టాలు ఇవి. మోడీ గారి ప్రభుత్వం ఆదుర్దా పడుతుంది. దేశంలో ఉండే కార్పొరేట్ సంస్థలు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, అలాగే విదేశీ పెట్టుబడిదారులు వాళ్ళ ప్రయోజనం కాపాడటానికి తొందరపడుతున్నది. అందుకే ఈ పార్లమెంట్ సమావేశాన్ని ఆశ్రయం చేసుకుని వాళ్ళకు సానుకూలమైన బిల్లుల్ని తీసుకొచ్చింది. సమావేశాలకు ముందు కూడా కొన్ని ప్రయత్నాలు చేసింది. వాటి గురించి మీ ముందు నేను క్లుప్తంగా ప్రస్తావిస్తాను. మొదటిది ఈ కార్మిక కోడ్, labarcodes, ఈ నాలుగుని 1919లోనే తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం వాటికి నోటిఫికేషన్ విడుదల చేయలేదు. పార్లమెంట్ సమావేశాలకు కొద్ది రోజుల ముందు, కొద్ది కాలం ముందు ఈ లేబర్ కోడ్ని అమల్లోకి తెస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. 19లో తెచ్చినప్పటికీ ఇప్పటి వరకు సహకరించారు. కార్మికులు తీవ్రంగా ప్రతిఘటిస్తూ వచ్చారు. ప్రతిపక్షాలు కూడా ప్రశ్నిస్తూ వచ్చినాయి. అందుకని అనేక ప్రయత్నాలు చేసినా గతంలో అవి అమలు జరపలేదు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ధైర్యం చేసి కార్పొరేట్ శక్తులకి ఏమాత్రం అసంతృప్తి కలగకుండా ఉండాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకుని అమల్లోకి తీసుకొచ్చింది. దీని మూలంగా మనకు తెలుసు, సమ్మె హక్కు కోల్పోతారు, యూనియన్ పెట్టుకునే హక్కు కోల్పోతారు, ఉపాధి శాశ్వతమైన ఉపాధిగా ఉండే అవకాశం లేకుండా పోతుంది, కనీస వేతన నిర్ణయం చేయమని చట్టాలు అమలు జరపని చెప్పేసి అడిగే హక్కు లేకుండా పోతుంది, జాబ్ సెక్యూరిటీ లేకుండా పోతుంది, ఇంకా అనేకం ఉంటాయి. తెలుసు. కార్మికుల యొక్క ప్రయోజనాలు, కార్మికులు అంటే ఎక్కువ జీతాలు తీసుకుని శాశ్వత ఉద్యోగులు, కాంట్రాక్టర్లు, క్యాజువల్ లేబర్లు, ఈ రకంగా వాళ్ళు 100కి 85% మంది కార్మికులు దేశంలో ఉన్నారు. వాళ్ళ జీవన వృత్తికి, వాళ్ళ జీవన అవకాశాలకు చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఎవరికి జరుగుతుందంటే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి, క్యాపిటల్ స్టాక్కి చేసుకుని ఇప్పుడు చాలా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం is of doing business, వ్యాపారం చేసుకునే దానికి సులభతరం చేయడం. ఈ సులభతరం అంటే కార్మిక ఆదాయం, కార్మిక పట్ల ఇది సులభతరం. ఈ సులభతరం చేయడం ద్వారా వాళ్ళకి వ్యాపారం చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఇక రెండవది విద్యుత్ సవరణ చట్టం. 2002లో 3లో విద్యుత్ చట్టం ఉన్నది. ఆ చట్టానికి సవరణ తెచ్చి ప్రధానంగా విద్యుత్ ఉత్పత్తి కంపెనీలకు లాభం చేయాలని చెప్పేసి కొన్ని ప్రయత్నాలు చేసింది తప్ప విద్యుత్ చట్టానికి 2019లో కొన్ని సవరణలు తీసుకొచ్చింది. మనకందరికీ తెలుసు, వీరోచితమైన రైతాంగ ఉద్యమం జరిగింది 2020లో. దాని మూలంగా ఈ విద్యుత్ సవరణ చట్టాన్ని పక్కకు పెట్టారు. మళ్ళీ 2022లో ప్రయత్నం చేశారు. పార్లమెంట్ లో తీవ్రమైన ఒత్తిడి వచ్చిందని పక్కకు పెట్టారు. కానీ ఇప్పుడు ధైర్యం చేసి ఆ సవరణ చట్టాన్ని అమల్లోకి తీసుకురావడానికి నిర్ణయించింది, నోటిఫికేషన్ ఇష్యూ చేసింది. ఇదే కనుక వస్తే రైతులకు ఉచిత విద్యుత్ ఎగిరిపోతుంది. ఇప్పుడు ధనవంతులకి, పారిశ్రామిక సంస్థలకి కొద్దిగా ఎక్కువ ఛార్జీలు, సామాన్య ఛార్జీలు వసూలు చేసే క్రాస్ సబ్సిడీ అంటాం, దీన్ని తీసేస్తారు. ఇక అంబానీ గారికి, అదానీ గారికి గ్రామంలో ఉండే దళిత కుటుంబానికి ఒకే రకమైన ఛార్జీలు విధిస్తారనమాట కొత్త పద్ధతి కూడా. వీటికన్నిటికన్నా ప్రమాదమైంది ఏంటంటే, ఇప్పటి వరకు విద్యుత్ ఉత్పత్తిలోనే ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి. 52% విద్యుత్ ఉత్పత్తి ఈ రోజు ప్రైవేట్ కంపెనీలు చేస్తున్నాయి. పంపిణీ వ్యవస్థ దాదాపు 99% ఈరోజు ప్రభుత్వ చేతుల్లో ఉన్నాయి. ఈ పంపిణీ వ్యవస్థ తమ చేతుల్లోకి రావాలని కార్పొరేట్ సంస్థలు తీవ్రంగా ఒత్తిడి చేస్తున్నాయి. అది వస్తేనే సంపూర్ణమైన లాభం వస్తుందని వాళ్ళకి. ఇప్పుడు మోడీ గారు ఈ పంపిణీ కంపెనీలను కూడా ప్రైవేట్ వాళ్ళకి చెప్పేదానికి, ప్రైవేట్ కంపెనీలు అంటే ఇప్పుడు మన విద్యుత్ లైన్లు, పోల్స్, ఈ ట్రాన్స్ఫార్మర్స్ ఇవన్నీ ప్రభుత్వ కంపెనీ చేతుల్లో ఉన్నాయి. ఇప్పుడు కూడా ప్రైవేట్ విద్యుత్ ఉత్పత్తి సంస్థలు దీన్ని ఉపయోగించుకుని లైన్ లో కరెంటు ఇవ్వచ్చు, కానీ ఫీజులు కట్టాలి. ఫీజులు కట్టడమే కాదు, ఇప్పటి వరకు దాంట్లో సొంతంగా విద్యుత్ ప్రవహించేదానికి అవకాశం లేదు ప్రైవేట్ కంపెనీలకి. ఈ ప్రైవేట్ కంపెనీలు మన ప్రభుత్వానికి అమ్మితే ప్రభుత్వం సరఫరా చేస్తుంది. ఇప్పుడు కొత్త పద్ధతిలో ఈ లైన్లన్నీ ప్రైవేట్ వాళ్ళు కూడా వినియోగించుకోవచ్చు. ప్రభుత్వం యొక్క అనుమతి అక్కర్లేదు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అమ్ముకోనక్కర్లేదు. మన రోడ్డు మీద మీరు నేను ఎలా ప్రయాణం చేయొచ్చో ఈ విద్యుత్ లైన్లు కూడా వాళ్ళకి ఓపెన్ చేస్తున్నారు. అంటే ఆ రకంగా పంపిణీ వ్యవస్థను కూడా ప్రైవేటీకరించేదానికి ఈరోజు ఉంది. ఈ ప్రైవేటీకరించిన తర్వాత అప్పుడు ఇప్పటికే అదాని, ఇప్పటికే అంబానీ, ఇప్పటికే గోద్రేజ్, ఇప్పటికే బిర్లా ఇటువంటి సంస్థలన్నీ ఈ ఉత్పత్తి వ్యవస్థలోకి వచ్చేసి సుజలాన్ ఇటువంటివన్నీ రేపు ఇవన్నీ పంపిణీ కంపెనీలకు వస్తాయి. ఈ పంపిణీ కంపెనీలన్నీ మనకు ఉచిత విద్యుత్తు, సబ్సిడీ విద్యుత్తు కుదరదు, మార్కెట్ లో రేట్లు ఉండాలి. ఇది మొత్తం వారు వీరు అని లేకుండా మొత్తం ప్రజానీకానికి, రైతులకి, కార్మికులకి, విద్యా సంస్థలకి, వైద్య సంస్థలకి వీటానికి చాలా ప్రమాదం జరుగుతుంది. ఇది చాలా అన్ని ప్రమాదాల కన్నా ఇది ఒక పెద్ద ప్రమాదంగా ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం. దురదృష్టవశాత్తు ఆ బీజేపీ కన్నా మించి మన ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మరొక ప్రయోగం చేస్తున్నారు. అదేంటంటే ఇప్పుడు రెండు కంపెనీలు ఉన్నాయి మన కంపెనీ నార్త్ సౌత్, ఇప్పుడు మూడో కంపెనీ పెడుతున్నారు. ఈ రెండు కంపెనీలని సౌలభ్యం కోసం మూడు కంపెనీలు చేయడం కాదు, ఎవరికైతే ఇప్పుడు మనం సబ్సిడీ తోటి విద్యుత్ సరఫరా చేస్తున్నామో ఆ వినియోగదారులందరినీ కలిపి ఒక కంపెనీ, బాగా లాభాలు వచ్చే కంపెనీలు రెండు చేసి ఆ కంపెనీల్లో ఉండే సబ్సిడీ చేసి సబ్సిడీ పొందే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక కంపెనీలో పెడుతున్నారు. అంటే రైతుల్ని, 200 యూనిట్లు తక్కువ చేసే వాళ్ళని, అలాగే తక్కువ ఖరీదులో విద్యుత్ సరఫరా చేసే విద్యా సంస్థల్ని, ఆరోగ్య అంటే ప్రభుత్వ ఆరోగ్య సంస్థల్ని, ప్రభుత్వ విద్యా సంస్థల్ని, ఇటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక కంపెనీలో పెడతారు. అంటే లాభం వచ్చేదంతా ఆ రెండు కంపెనీల తర్వాత ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు, నష్టాలు వచ్చేదంతా ప్రభుత్వం దగ్గర ఉంచుకుంటారు. ప్రభుత్వం దయాదాక్షిణ్యాలతో ఉంటే వీళ్ళకు న్యాయం జరుగుద్ది, లేకపోతే వీళ్ళకి విద్యుత్ ఛార్జీలు పెరిగిపోతాయి, లేకపోతే కరెంట్ కట్లు వస్తాయి. ఇది ఈ ప్రమాదకరమైన పరిస్థితి దేశంలో ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ సర్కార్ ఇది అమలు జరిపితే ఇక్కడ ఇంకెక్కువ తెలంగాణలో ప్రమాదం ఉంటుంది. వాస్తవంగా తెలంగాణలో ఈరోజు విద్యుత్ మీద ఆధారపడి వ్యవసాయం చేయడం అనేది ఒక ముఖ్యమైన భాగం తెలంగాణలో. దాని మూలంగానే అనేక గ్రామీణ ప్రాంతాలు ఇప్పుడు రైతాంగం కొంత అయినా మెరుగ్గా బతకగలుగుతున్నారు. ఇప్పుడు ఇది వస్తే చాలా ప్రమాదం. ఇక మూడోది జీరామ్జీ అంటే ఈ ఉపాధి గ్యారంటీ చట్టం ఏదైతే ఉందో అది ఇప్పుడు తీసుకొచ్చింది. ఇది విస్తృతమైన చర్చ జరుగుతుంది కాబట్టి దాదాపు అందరూ ఈరోజు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి దాని గురించి వివరాలు చెప్పక్కర్లేదు. కానీ ఈ కొద్ది కాలంలోనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి 1000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడింది. గత 10 సంవత్సరాల్లో తెలంగాణలో 40,000 కోట్ల రూపాయలు ఖర్చుతోటి పనులు చేపట్టడం జరిగింది. రేపు ఈ కొత్త చట్టం వస్తే ఈ 40,000 కోట్ల రూపాయల్లో 60% మాత్రమే కేంద్రం నుంచి వస్తుంది, 40% రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాలి. ఇప్పటి వరకు 100కి 100% ప్రభుత్వం ఖర్చు పెట్టాలి. మెటీరియల్ ఖర్చుల్లో కొంత రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది కాబట్టి యావరేజ్ చేస్తే 90 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, 10 రూపాయలు రాష్ట్రం. వాటా మారిపోతుంది. రాష్ట్రం దగ్గర డబ్బులు ఖర్చు పెట్టలేకపోతే 60 కూడా రాదు. 60-40 మోసపూరితమైంది. ఈ 40 కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ కారణం చేత అయినా డబ్బులు లేక ఖర్చు పెట్టకపోతే 60 కూడా రాదు, అంటే 0. అంత ప్రమాదకరమైన మార్పుని ఈ రోజు తీసుకొచ్చారు. తెలంగాణ రాష్ట్రానికి చాలా నష్టం జరుగుద్ది. ఎందుకంటే దేశంలో ఎక్కువ పరిధినాలు ఉపయోగించుకున్న రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణ, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఆంధ్ర, తెలంగాణ ఈ రోజు. కాబట్టి ఎక్కువ దెబ్బ ఈ రాష్ట్రం జరుగుద్ది. కాబట్టి ఇది ఒక చాలా తీవ్రమైన ముఖ్యమైన సమస్య. ఇది ఉపాధి హామీ చట్టం మామూలుగా మాట్లాడుకుంటే కాదు. ఈ ఉపాధి హామీ కార్మికుల్లో 60% మహిళలు. ఈ మహిళలకి ఈ ఉపాధి వస్తుంది కాబట్టి కుటుంబంలో వీళ్ళ ఆర్థిక వనరుల నుండి పిల్లల్ని చదివించుకోవడానికి వాటికి పురుషులు వాళ్ళ డబ్బులు ఎట్లా చేసినా కానీ కుటుంబ పోషణకు వాటికి బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి కొంత శక్తి వచ్చింది, ఆ శక్తిని పూర్తిగా నాశనం చేసింది. రెండోది, ఈ ఉపాధి కార్మికుల్లో దాదాపు 30% దళితులు. అలాగే గిరిజన ప్రాంతాల్లో అయితే 80%, 90% గిరిజనులు. కాబట్టి గట్టి దెబ్బ దళితులకి గిరిజనులకి జరుగుతుంది. ఇది సామాజిక న్యాయాన్ని పూర్తిగా ధ్వంసం చేయడం. బీజేపీకి సామాజిక న్యాయం అంటే వాస్తవంగా కుల వ్యవస్థ కావాలని దళితులు, గిరిజనులు, ఇటువంటి బలహీన వర్గాలు, అందుట్లో మహిళలు, వారికి అసలు నచ్చదు. ఎందుకంటే వాళ్ళకి మన ధర్మం కావాలి. కాబట్టి ఈ చట్టం తీసుకురావడం ద్వారా ఒకవైపునేమో గ్రామీణ సీమ, గ్రామ సీమలో భూస్వాములకు మేలు చేయొచ్చు, ఇంకో వైపునేమో ఈ ఉపాధి చట్టాన్ని గ్రామాల్లో నాశనం చేయడం ద్వారా ఇక బతకలేక వాళ్ళందరూ పట్టణాలకు వస్తే పట్టణాల్లో పని కావాల్సిన వాళ్ళు ఎక్కువైతే ఇక్కడ కూలికి పెట్టుకున్న వాళ్ళు తక్కువ కూలికి పనులు పెట్టుకోవచ్చు. కార్పొరేట్ సంస్థలకి ఈరోజు పెద్ద పెద్ద బిల్డర్స్ వచ్చారు, కార్పొరేట్ చిన్న చిన్న బిల్డర్స్ కాదు. అటువంటి వాళ్ళందరికీ కారు చౌకగా ఈరోజు కార్మికులు దొరుకుతారు. కాబట్టి ఇది కూడా కార్పొరేట్ ప్రయోజనానికి, గ్రామ సీమల్లో ఉండే భూస్వాముల యొక్క ప్రయోజనానికి కోసం ఈ చట్టాన్ని పూర్తిగా మార్చారు. సామాన్య ప్రజలకి సామాజిక న్యాయానికి ఏం విలువ లేకుండా చేశారు. తెలంగాణ రాష్ట్రానికి ఇంకా తీవ్రంగా నష్టం జరిగే పరిస్థితి ఉంది. ఇక నాలుగోది ఇన్సూరెన్స్. ఇది కూడా ప్రజలకు నష్టం చేసేది. ముఖ్యంగా విదేశీ కంపెనీలని 100% ఇక్కడ తీసుకొచ్చి, ఇంతకుముందు జాయింట్ గా పెట్టాల్సి, ఇప్పుడు జాయింట్ కూడా లేదు. లేదు, వాడి ఇక్కడ డబ్బు సంపాదించింది ఇంతకుముందు ఇక్కడ ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఎంత సంపాదించుకుంటే అంత విదేశానికి తీసుకెళ్ళిపోవచ్చు. ఇటువంటి ప్రమాదకరమైన ఇన్సూరెన్స్ చట్టంలో కూడా ఉన్నాయి. ఇది కూడా విదేశీ స్వదేశీ కార్పొరేట్ సంస్థలు తప్ప మనదే. పేరు మాత్రం గొప్పగా పెట్టారు, సబ్కి బీమా సబ్కి రక్ష. కానీ ఇది సబ్కి రక్ష కాదు, ఇది సబ్కి బీమా క్రోర్పతి కా రక్ష అనేది దానికి పేరు పెట్టుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఆ రకంగా ఇక చివరిది చెప్పదలుచుకుంది ఈ న్యూక్లియర్ లయబిలిటీ బిల్లు. దానికి శాంతి బిల్ అబ్రివేషన్ ఏదో చాలా పొడిగైన abbreviation, sustainable harnessing and advancement of nuclear energy for transforming India. That ఇది దాన్ని అన్నింటిని తీస్తే శాంతి అయింది. అంటే ఎవరికి శాంతి? ఈ న్యూక్లియర్ రియాక్టర్ ఈ బిల్లు లయబిలిటీలో విదేశాల వాళ్ళు వచ్చి ఇక్కడ కంపెనీ పెట్టవచ్చు. అలాగే ఇంతకుముందు చట్టంలో ఏముండేదంటే ఇక్కడ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఆ కంపెనీ పెట్టిన వాడు, ఆ కంపెనీకి యంత్రాన్ని సరఫరా చేసిన వాడు బాధ్యత వహించాలి నష్టపరిహారం. ఇప్పుడు అది తీసేశారు. కాబట్టి కంపెనీ వాడు వస్తాడు, పెడతాడు. ఇక్కడ యాక్సిడెంట్ అయితే వాడికి ఏమి ఇక్కడ మనుషులు తెచ్చినా పర్యావరణం పాడైనా పరిసరాలు దెబ్బతిన్నా వాడికి ఎంతకుముందు మన ఇంతకుముందు చట్టంలో ఇది ఉంది. మీకు భోపాల్ గ్యాస్ దుర్ఘటన చూస్తే ఎంతమంది చచ్చిపోయారో తెలుసు. ఎన్ని సంవత్సరాలు కోర్టులో వ్యాజ్యం వేయాల్సి, కోర్టు ఆఖరికి తీర్పిచ్చింది, ఎవరైతే బాధితులున్నారో నష్టపరిహారం చెల్లించాలి. ఇప్పుడు అప్పుడు ఆ కోర్టు వ్యాజ్యం ఉంది కాబట్టి దాన్ని పూర్తిగా తీసేయడానికి కొత్త చట్టం తీసుకొచ్చారు. ఇప్పుడు ఏం లేదు, ఎక్కడైనా న్యూక్లియర్ యాక్సిడెంట్ జరిగితే ఆ యంత్రం సరఫరా చేసిన వాడికి ఏం బాధ్యత లేదు, దాంట్లో డిఫెక్ట్ మూలంగా జరిగిన బాధ్యత లేదు. అలాగే కొని ఇక్కడ ఏర్పాటు చేసిన కంపెనీ వాడికి బాధ్యత లేదు. ఇటువంటి దుర్మార్గమైన పద్ధతిలో ఇన్హ్యూమన్, మానవత్వం కూడా లేని పద్ధతిలో చట్టాన్ని తీసుకొచ్చారు. అందులో విదేశ చట్టం కాదు, మన మోడీ గారు తీసుకొచ్చిన చట్టం. ఇది తీవ్రమైన విషయం. ఇది కూడా విదేశీ పెట్టుబడులకి సాయం చేయడం తప్ప ఒకటి కాదు. అందుకని ఇవన్నీ చూసినప్పుడు దేశభక్తి కన్నా విదేశీ పెట్టుబడి భక్తి ఎక్కువ. చెప్పేదేమో దేశభక్తి గురించి, మిగతా వాళ్ళందరూ దేశద్రోహులైనట్టు, వీరేమో అపర దేశభక్తులైనట్టు ప్రజల ముందు పోజు పెడుతుంటారు. చేసే పనులన్నీ విదేశీ పెట్టుబడిదారులకి, స్వదేశీ కార్పొరేట్ కంపెనీలకి మేలు చేసే పద్ధతిలో చేశారు. నిజమైన దేశభక్తులు ఎవరైనా ఉంటే ఈ రోజు సామాన్య ప్రజలు, వామపక్షాలు, ఇతర ప్రజాస్వామ్యం. అసలైన దేశద్రోహం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే అది కేంద్రంలో మోడీ, బీజేపీ, ఎన్డీ వారికి సహకరించే ఎన్డీఏ భాగస్వాములు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అందుకనే సిపిఎం గా వామపక్షాలు అందరం కలిసి దీని మీద ఉద్యమం ఇప్పటికే చేపట్టాం, కొనసాగిస్తాం. అలాగే మిగతా పక్షాలన్నీ కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని చట్టాల మీద కాంగ్రెస్ వారు కూడా వ్యతిరేకిస్తూ మాట్లాడారు. నిన్న కూడా ఇద్దరు మంత్రులు కలిసి, కొప్పుల రాజు గారును అలాగే శ్వేతక్క వీళ్ళందరూ కలిసి ప్రెస్ మీట్ లో కూడా మాట్లాడినట్టు వచ్చింది. అలాగే బీఆర్ఎస్ వారు కూడా మాట్లాడినట్టు వచ్చింది. ఈ విషయంలో మనకు బీఆర్ఎస్, కాంగ్రెస్ అనుకోవట్లేదు, ఎవరు కూడా కలిసి వచ్చినా అందరూ కలిసి ప్రజల రక్షణ కోసం కృషి చేస్తాం. వారందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ రెండో విషయం special intensive revision of rolls, electoral rolls, ఇది ఎస్ఐఆర్ అని చెప్పేసి సింపుల్ గా పిలుస్తాం. ఇక తెలంగాణలో కూడా దాన్ని ఇప్పుడు 12 రాష్ట్రాల్లో చేస్తామని ప్రకటించారు. ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణకి నోటిఫికేషన్ ఇవ్వలేదు, కానీ నోటిఫికేషన్ ఇవ్వకుండా ప్రక్రియ ప్రారంభించారు. త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తామని నేను జ్ఞానేష్ కుమార్ గారు, chief election commissioner of India, ఆయన ప్రకటించారు. ఈ ఎస్ఐఆర్ అనేది దుర్బుద్ధితో చేస్తున్న పని. ఎస్ఐఆర్ అనేది మన నిబంధనల్లో ఉంది. 2002లో ఉమ్మడి రాష్ట్రంలో జరిగింది. ఆ రకంగా పీరియాడిక్ గా అటువంటి జరగాల్సి ఉంది, దాంట్లో అభ్యంతరాలు లేవు. కానీ ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క ధోరణి ఎలా ఉందంటే, ఈ పేరుతోటి ఒకటి బీజేపీకి మేలు చేయడం, ఓటర్ లిస్ట్ ని ప్యూరిఫై చేస్తాం, స్వచ్ఛత చేస్తాం. ఏం స్వచ్ఛత చేస్తారు? ప్రతిపక్షాలకి ఏమైనా అవకాశాలు ఉండే వాటి చోట తీసేయడం, ఓటర్లను తొలగించడం అనేది స్వచ్ఛత చేయడం. అంటే స్వచ్ఛత voter list BJP voter list గా మార్చడమే ఆ స్వచ్ఛత. రెండో ప్రయత్నం ఏంటి? ఇది పౌరసత్వానికి ప్రాతిపదికగా ఒక రకంగా ఇంతకుముందు నేషనల్ రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్, అలాగే వీటన్నిటిని బాగా ప్రజలు అపోజిషన్ చేశారు కాబట్టి వాటిని చేయాలి. ఇప్పుడు తొట్టి దావన దీన్ని ఉపయోగించి దానికి ప్రాతిపదిక సృష్టించాలని చెప్పేసి సిటిజన్షిప్ నిర్ధారించే పద్ధతిలో ఈ ఓటర్ లిస్ట్ ని ఉపయోగించుకోవాలని చెప్పేసి రెండు కుట్రలు దీంట్లో ఉన్నాయి. దీనికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక పావులాగా తయారైంది బీజేపీ ప్రయోజనాలు కాపాడటానికి. అందుకనే మేము ఎస్ఐఆర్ ప్రక్రియని దుర్బుద్ధితో కూడింది కాబట్టి, అలాగే హడావుడిగా సమయం లేకుండా ఎస్ఐఆర్ తయారు చేసే ఇక్కడ ఎవరైతే కింద సిబ్బంది ఉందో ఆ సిబ్బందికి చాలా తీవ్రమైన ఒత్తిళ్లు కలిగించే పద్ధతిలో కొద్ది కాలంలో నిర్వహించడానికి ప్రయత్నం చేయడం కూడా తప్పు పెట్టాం. అందుకని దీన్ని వ్యతిరేకించాం. కానీ వ్యతిరేకించిన వారు దాంతో ముందుకి పోతున్నారు కాబట్టి దాంట్లో పాల్గొని వారి యొక్క కుట్రని బట్టబయలు చేసి సాధ్యమైనంత వరకు ఓటర్లకు నష్టం రాకుండా చూడాలని కూడా మేము అనుకుంటున్నాం. మ్యాపింగ్ ప్రారంభించారు తెలంగాణలో. ఈ మ్యాపింగ్ ప్రారంభించిన వారు చెప్పిన సమాచారం చూస్తే వారికి ఆశ్చర్యం కలిగింది. కొన్ని ప్రాంతాల్లో దాదాపు నిజమైన ఓటర్లు 30% ఉన్నారట, 70% లేరట. ఇళ్లలో లేకపోవడం, చచ్చిపోవడం, ఇది నమ్మదగిందేనా అని అనుమానం వస్తుంది. కొన్ని ఎక్కువ ప్రాంతాల్లో 50% లేరు. కాబట్టి ఈ వివరాలన్నీ లీకేజ్ చూసి చేస్తే ఒక ప్రాతిపదిక, చాలా విస్తారంగా ఓట్లు తొలగించేదానికి ఒక ప్రాతిపదిక, దానికి ప్రజలు సిద్ధం చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. ఆ ప్రాపగాండ చూస్తే ఇటువంటి ప్రయత్నాలు చేస్తే దాన్ని మేము తీవ్రంగా ప్రతిఘటిస్తాము. మేము ఉన్న చోట సరైన పద్ధతిలో ఈ రివిజన్ జరిగే పోరాడతాం. మిగతా పార్టీలు కూడా ఆ రకంగా వ్యవహరించాలి. నిజమైన ఓటర్లకు ఏ మాత్రం నష్టం జరిగేదానికి అవకాశం లేకుండా మనం ఈ ప్రయత్నాల్లో జోక్యం చేసుకోవాలని చెప్పేసి పార్టీ అనుకుంటుంది. మిగతా వారికి కూడా అటువంటి విజ్ఞప్తి మేము చేస్తున్నాం. ఈ రెండు విషయాలు చెప్తున్నాం.